ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటిదాకా శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి జీవిత విశేషాలు 2 భాగాలు చూశాం. ఇప్పుడు మూడవ భాగంలో విశేషాలు తెలుసుకుందాం. గత భాగంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కంచి కామకోటి పీఠానికి 67వ పీఠాధిపతి అవ్వాల్సింది 68వ పీఠాధిపతిగా ఎలా అయ్యారో ఈ వీడియోలో తెలుసుకుందాం. గత భాగాలలో మనం చెప్పుకున్నట్లు స్వామినాథన్కు కంచి కామకోటి 66వ పీఠాధిపతి అంటే మక్కువ ఎక్కువ. చదువు మీద కన్నా స్వామివారి సాంగత్యాన్ని స్వామినాథన్ ఎక్కువ కోరుకునేవారు. స్వామినాథన్ సంధ్యావందనం చేసేవారు. స్వామినాథన్ పెద్దమ్మగారి అబ్బాయి పేరు లక్ష్మీకాంతం గారు. స్వామినాథన్ గారికి ఈయన వరుసకు అన్నయ్య అవుతారు. లక్ష్మీకాంతం గారు పుట్టిన కొద్ది రోజులకే వారి తండ్రి గారు కాలం చేశారు. ఆయన కాలం చేసిన తర్వాత లక్ష్మీకాంతం గారిని కంచి కామకోటి పీఠంలో వేద పాఠశాలలో పెట్టి వేదాధ్యయనం నేర్పేవారు. ఈయన ఋగ్వేదం పారాయణ ఎక్కువగా చేసేవారు. ఈయన పరమ నియమ నిష్ఠలతో ఉండేవారు. paramacharya స్వామి వారు వారి అన్నగారైన లక్ష్మీకాంతం గూర్చి చెబుతూ, మా అన్నగారిది మౌన భార్గవ గోత్రం. మౌన భార్గవ గోత్రం అంటే ఆయన ఎక్కువగా మాట్లాడరు కాబట్టి. మా పెద్దమ్మగారు మహాదయశాలి, విశేషమైన ప్రేమ కలిగినది. చిన్నతనంలోనే వైధవ్యం పొందింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోసం జీవించింది. కుంభకోణంలో వేదం చదువుకునేవారు. ఒకప్పుడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి చిదంబరం బదిలీ అయితే పినతల్లి గారైన వారింట్లో ఉండి కుంభకోణంలో వేదాధ్యయనం చేయడం మొదలుపెట్టారు. లక్ష్మీకాంతం గారిది అంటే స్వామివారి అన్నయ్య గారిది మడితో ఎప్పుడూ పిల్లలతో కనీసం ఆటలు కూడా కలవకుండా ఆయన చదువు, ఆయన అంగవస్త్రం, వేదాధ్యయనం, పీఠాధిపతులకు పూజలో సహాయం చేయడం, పీఠాధిపతులతో కలిసి దిగ్విజయ యాత్రలో వెళ్ళడం, పీఠానికి సేవ చేయడం తప్ప చిన్నపిల్లలకు ఉండవలసిన లక్షణాలు ఏవీ కూడా లక్ష్మీకాంతం గారికి ఉండేవి కాదు. శ్రద్ధగా ఎప్పుడూ వేదాధ్యయనం చేస్తూ ఉండేవారు. 66వ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ప్రక్కనే ఉండి చంద్రమౌళీశ్వర ఆరాధన చేసేటప్పుడు సహాయం చేసేవారు లక్ష్మీకాంతం గారు.
పీఠంలో ఉండే చంద్రమౌళేశ్వర స్వామి, మహాత్రిపుర సుందరి అమ్మవారు, గణపతికి ఎలా పూజ చెయ్యాలి, పూజ చేసే క్రమం ఏమిటి, పూజ చేసేటప్పుడు ఎలా అనుసంధానం అవ్వాలి అనేది ఆయన బాగా అవగతం చేసుకున్నారు. పీఠంతో ఎలా ప్రవర్తించాలి, పీఠానికి వచ్చే వారితో ఏ విధంగా మసులుకోవాలి, ఇలా చాలా బాగా అలవాటయ్యాయి ఆయనకు. 66వ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి లక్ష్మీకాంతం గారికి సన్యాసం ఇచ్చే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఆ తల్లికి ఆయన ఒక్కగానొక్క కొడుకు, ఆయనను చూసుకుని ఆవిడ బ్రతుకుతుంది. ఆయనకు సన్యాస దీక్ష ఇస్తే ఆవిడ ఏమైపోతుందో ఏమో అనుకున్నారేమో కానీ 66వ పీఠాధిపతి గారికి సన్యాస దీక్ష లక్ష్మీకాంతం గారికి ఇచ్చే ఉద్దేశ్యం లేదు. కానీ ఒక ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి జరిగింది. అప్పటి 66వ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఎక్కువ పాదయాత్రలు చేసేవారు. కాబట్టి ఎక్కడ ఏ దోమ కరిచిందో, ఎక్కడ ఏ నీరు తేడా చేసిందో తెలియదు. కానీ ఆయనకు విశేషమైన జ్వరం వచ్చింది. ఆ జ్వరం మెల్లిగా మసూచి వ్యాధిగా మారిపోయింది. మసూచి వ్యాధి అంటే అప్పట్లో చాలా ప్రమాదకరంగా ఉండేది. ముట్టుకుంటే ప్రక్కవారికి కూడా అంటువ్యాధిలా సోకి మృత్యువాత పడేవారు. మసూచి వ్యాధితో ఆయన చివరి రోజుల్లోకి వచ్చినట్లు నిర్ధారణ జరిగింది. ఆయన చివరి రోజుల్లోకి వచ్చిన తర్వాత పీఠంలోని వారిని పిలిచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని పిలవమని చెప్పడం జరిగింది. 66వ పీఠాధిపతి గారి ఉద్దేశ్యం స్వామినాథనకు సన్యాస దీక్ష ఇవ్వచ్చు అని. కానీ పీఠ పరివారం వారు చిన్నపిల్లవాడు, ఆంగ్ల భాషలో చదువుకుంటున్నవాడు, పైగా అతనికి శాస్త్రప్రవేశం అనేది లేదు. ఇంట్లో లక్ష్మీకాంతం గారు చేసే వేదాధ్యయనం విని కొన్ని సూక్తాలే తప్ప స్వామినాథనుకు వేదం కూడా ఏమీ తెలియదు, శాస్త్రం తెలియదు. అటువంటి పిల్లవాడికి ఎలా పీఠాధిపత్యం ఇస్తారు అని చెప్తే, ఇంతమందిని కాదు అని చెప్పి పీఠాధిపత్యం ఇస్తే ఎలా ఇబ్బంది పడతాడో అనుకుని పీఠంతో సంబంధ బాంధవ్యాలు ఉన్నవాడు, మీకు దగ్గరలో ఉన్నవాడు, పీఠంలో పూజ తెలిసినవాడు, పీఠ పరివారంలో సంబంధం ఉన్నవాడు కాబట్టి ఆయనకు అన్నగారైన లక్ష్మీకాంతం గారికి పీఠాధిపత్యం ఇమ్మన్నారు పీఠ పరివారం. వెంటనే 67వ పీఠాధిపతిగా లక్ష్మీకాంతం గారికి యోగపట్ట మహాదేవేంద్ర సరస్వతీ స్వామిగా సన్యాసాశ్రమ నామధేయంతో సన్యాస దీక్ష ఆయనకు ఇవ్వడం జరిగింది. మీకు పీఠాధిపత్యం ఇచ్చారు, చంద్రమౌళేశ్వర ఆరాధన చెయ్యండి, త్రిపుర సుందరి ఆరాధన చెయ్యండి, పీఠాధిపత్యం వహించండి, కానీ మసూచి సోకిన గురువుగారి దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఆయనకి గదివైపు వెళితే అది చాలా తీవ్రమైన స్థాయిలో ఉంది, అది మసూచి అంటువ్యాధి కాబట్టి ఆయన ముట్టుకోవద్దు అని పీఠ పరివారం చెప్పగా, దానికి మహాదేవేంద్ర సరస్వతి వారు చాలా ఉద్విగ్నంగా, నా శరీరమే పడిపోని, నాకు గురుసేవ కన్నా గొప్పది ఏదీ లేదు, నేను గురువు సేవ చేసి తీరుతాను. వారు అంత బాధపడుతూ ఉంటుంటే నేను సేవ చేయకుండా బయట కూర్చోనా అని మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారు లోపలకు వెళ్ళి గురువుగారి శరీరానికి సేవలు చేసేవారు. ఆ సేవలు చేయడం వల్ల 66వ పీఠాధిపతి ద్వారా 67వ పీఠాధిపతిగా ఇంకా పట్టాభిషేకం పూర్తి కాకుండా కేవలం ఉత్తర పీఠాధిపతిగా నియమింపబడ్డ మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారికి కూడా మసూచి వచ్చింది. 66వ పీఠాధిపతి బ్రహ్మీభూతులు అయ్యారు. 8 రోజుల పీఠాధిపత్యం మాత్రమే చేశారు. మహాదేవేంద్ర సరస్వతి 8వ రోజులలో ఆయన కూడా బ్రహ్మీభూతులు అయ్యారు. కంచి కామకోటి పీఠ చరిత్రలో 9 పూటల చంద్రమౌళీశ్వర ఆరాధన ఆగిపోయింది. చంద్రమౌళీశ్వర ఆరాధన బాకీతో సహా ఎప్పుడూ పూర్తి చేయాలి. ఇద్దరు పీఠాధిపతులకు ఉత్తర క్రియలు చేయాలి. కొత్త వారికి సన్యాసం ఇవ్వాలి, పీఠాధిపత్యం ఇవ్వాలి. ఎవరు యోగ్యుడో నిర్ణయించడానికి గురువుగారు లేరు. శాస్త్రం చెప్పడానికి గురువుగారు లేరు. అసలు కంచి కామకోటి పీఠం వైభవం చెప్పగలిగే గురువుగారే లేరు. ఇది పీఠ నియమం అని చెప్పేవారు లేరు. పీఠానికి ఇంత ఆస్తి ఉంది, ఇంత పరివారం ఉంది, ఇలా ప్రవర్తించాలి, తాను నడిచి శిష్యుడిని వెంట తిప్పుకుని చూపించేవారే లేరు. అసలు పూర్తిగా పీఠ పరంపర ఆగిపోయింది. ఏమి చెయ్యాలో తెలియక అందరూ తెల్లబోయి నిలబడ్డారు. శిష్యుడు అనే వారుంటేనే కదా అంత్యేష్టి సంస్కారాలు జరిగేది. అప్పుడు పీఠం వారు 66వ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర స్వామి సరస్వతి స్వామి వారి కోరిక మేరకు పీఠాధిపతిగా స్వామినాథను నియమించాలని ఆ పిల్లవాడికి కబురు చేశారు. అప్పటికి ఇంటి వద్ద స్వామినాథన్ ఆడుకుంటూ ఉన్నారు. అప్పటికి మహాలక్ష్మమ్మ గారికి ఒక ఆలోచన వచ్చింది. పాపం మా అక్కయ్య జీవితంలో సుఖపడలేదు. ఆవిడ పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది కాలానికి కొడుకు పుట్టిన తర్వాత గొప్ప వేద పండితుడైన భర్త కాలం చేశాడు. ఆ కొడుకుని నమ్ముకుని వేదం చదివిస్తూ పెంచి పెద్దవాడిని చేశారు. ఆవిడ ఊహించిన రీతిలో ఆ పిల్లవాడికి సన్యాసాశ్రమం ఇచ్చి మహాదేవేంద్ర సరస్వతిగా పీఠ బాధ్యతలు ఇచ్చారు. కంచి కామకోటి పీఠంలో ఒక నియమం ఉంది. ఒకసారి సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత తండ్రి గారు, బంధువులు ఆయన దర్శనం కోసం సామాన్య భక్తులతో కలిసి రావచ్చు, కానీ పీఠాధిపతికి నమస్కారం చేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏ ప్రత్యేకతలు ఉండవు. కానీ తల్లిగారు వస్తే మాత్రం పీఠాధిపతి కూడా లేచి నమస్కారం చేయాలి. కానీ వాస్తవానికి పీఠాధిపతి ఒక్క కామాక్షి అమ్మవారికి మాత్రమే నమస్కారం చేస్తూ ఉంటారు. అందుకే తరచుగా తల్లిని కూడా చూడరు. ఎందుకంటే మళ్ళీ పూర్వాశ్రమ జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి అని.
అందుకని అమ్మ ఇంకా చూడడానికి కొడుకు ఉండదు కాబట్టి ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, భర్త ఎప్పుడో శరీరం విడిచిపెట్టేశారు, ఉన్న ఒక్క కొడుక్కి సన్యాసం ఇచ్చి పీఠాధిపతిని చేసేశారు, అక్కగారు ఎవరూ లేక పుట్టెడు దుఃఖంలో ఉంది, ఒక్కసారి నేను మా అక్కగారి దగ్గరికి వెళ్ళి ఆవిడిని ఓదార్చి వస్తాను అని మహాలక్ష్మమ్మ గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని తన అక్క వద్దకు వెళ్ళి రావడానికి అనుమతి అడిగారు. ఆయన అన్నారు, నేను వద్దనను, నాకు కొడుకు వరసే కదా, పీఠాధిపతి అయ్యాడు కదా, నాకు ఉద్యోగరీత్యా చాలా అత్యవసరమైన పని ఉంది, నేను రావడానికి కుదరదు, మీరు రైలులో కంచి వెళ్ళండి, కంచి వెళ్ళిన తర్వాత పీఠానికి సంబంధించిన బళ్ళు ఉంటాయి కదా, వాటిలో పీఠానికి వెళ్ళండి, మీ అక్కయ్య గారు కలవైలో కంచికి దగ్గరగా ఉంటారు కదా, అక్కడ నుండి కలవై వెళ్ళు, నువ్వు ఒక్కదానివే కాకుండా పిల్లలను కూడా తీసుకుని వెళ్ళు అని అన్నారు. మహాలక్ష్మమ్మ స్వామినాథన్ గారిని కూడా తీసుకుని బయలుదేరారు. అందరూ బయలుదేరి kanchipuram చేరారు. మహాలక్ష్మమ్మ గారికి ఏమో తెలీదు, మునిరత్నం వదిలియార్ అని ఆ రోజుల్లో కంచి కామకోటి పీఠానికి పెద్ద మేస్త్రి. ఆయన గుర్రం బండి తీసుకుని వచ్చాడు. కుమారకోష్టంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుంటున్నారు స్వామినాథన్. మహాలక్ష్మమ్మ గారు అనుకున్నారు, బండి వచ్చింది, మా అక్కగారు తాలూకా వాళ్ళు మా చెల్లెలు వచ్చింది అని పంపారు కాబోలు అని ఆ బండి ఎక్కబోతుండగా మునిరత్నం వదిలియారన్నాడు, అమ్మా, మీకోసం వేరే బండి వస్తుంది, స్వామినాథన్ ఒక్కరి కోసమే ఈ బండి వచ్చింది, నేను చాలా తొందరగా ఆయనను తీసుకుని వెళ్ళాలి, చాలా తొందరగా కలవై తీసుకుని వెళ్ళాలి, నాతో బాబుని పంపండి అన్నాడు ఆయన. ఆవిడ అనుకున్నారు, ఇదేమిటి మధ్యలో వీడెందుకు, ముక్కుపచ్చలని పిల్లవాడు, మూడు పూటలా అన్నం తినేవాడు, 13 ఏళ్ల పిల్లవాడు, ఓహో వీళ్ళ అన్నగారు సన్యాసాశ్రమం స్వీకరించి పీఠాధిపతి అయ్యారు కదా, చిన్నవారు కదా, చిదంబరంలో చదువుకున్నప్పుడు ఇద్దరికీ సఖ్యత కదా, ఏదో తమ్ముడు తన పక్కన ఉంటాడు, పీఠం పట్ల పీఠాధి పట్ల గౌరవం ఉన్నవాడని పిలిపించారేమో అని అనుకున్నారు మహాలక్ష్మమ్మవారు. అప్పటికే కామకోటి పీఠం వారు తంతి ద్వారా అంటే పోస్టు ద్వారా పిల్లవానికి సన్యాసాశ్రమం ఇవ్వడానికి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అనుమతి తీసుకోవడం జరిగిపోయింది. గుర్రం బండిలో ఉన్న ఈ పిల్లవాణ్ణి ఎక్కించి తీసుకువెళుతూ ఆ బండిలో ఆడుకుంటున్న స్వామినాథన్ను చూసి మునిరత్నం వదిలియార్ గుర్రం బండి తోలుతూ వెనక్కి తిరిగి, స్వామి, ఇంకా మీరు వెనక్కి వెళ్ళరు, మీరు ఇదే చిట్ట చివరిసారి మీ ఊరు నుండి రావడం, మీరు కంచి కామకోటి పీఠాధిపతులు కాబోతున్నారు. మీ అన్నగారు లక్ష్మీకాంతం గారు సన్యాసాశ్రమం స్వీకరించి 67వ ఉత్తర పీఠాధిపతిగా నియమింపబడి మహాదేవేంద్ర సరస్వతి అన్న నామధేయంతో పీఠాధిపత్యం స్వీకరించి 67వ జగద్గురువులై శరీర త్యాగం చేశారు, బ్రహ్మీభూతులయ్యారు. ఇప్పుడు మీరు సన్యాసం తీసుకుని ఇద్దరు గురువులకు ఉత్తర క్రియలు పూర్తి చేసి ఇప్పటికీ 9 పూటల చంద్రశేఖర మౌళీశ్వర ఆరాధన బాకీ ఉంది. అవన్నీ పూర్తి చేయాలి. పీఠంలో మీ సన్యాస దీక్ష ఏర్పాట్లు పూర్తవుతున్నాయి, త్వర త్వరగా రండి అన్నాడు. గుర్రబండిలో 13 సంవత్సరాల చిన్నపిల్లాడు, అమ్మ కొంగుచాటు బిడ్డడు, ఒక్క అరగంట అన్నానికి ఆలస్యమైతే తట్టుకోలేని వాడు, తెల్లవారి లెగిస్తే అక్కలతో ఆడుకుంటూ అన్నదమ్ములతో ఆడుకుంటూ పాఠశాలకి వెళ్ళి చదువుకునే పిల్లవాడు, ఆయనకి పీఠాధిపత్యం అంటే తెలుసు. ఎలా అంటే, ఇప్పుడు నేను చెప్పే మాటలు ఒకానొక సమయంలో స్వామివారు యథాతథంగా చెప్పినవే. శంకర భగవత్పాదుల వారి మూర్తిని మా దైవంతో సమానంగా మా దైవ మందిరంలో పెట్టి ఆరాధించడం నాకు తెలుసు. అలాగే కంచికామకోటి పీఠాధిపతుల చిత్రాల్ని పూజా మందిరంలో పెట్టి పూజించడమూ నాకు తెలుసు. అలా పూజలందుకొనాలంటే ఎంత కర్తవ్యనిష్టతో కూడుకున్నదో, ఎంత శక్తివంతులు అయి ఉండాలో, ఎంత తపోనిష్టాగరిష్ఠులై ఉండాలో కూడా నాకు తెలుసు. ఈ ప్రపంచం నమస్కరిస్తుందని నాకు తెలుసు. అంత గొప్ప పదవిలోనికి 13 సంవత్సరాల పిల్లవాడిని, వేదం చదవడం రానివాడిని, శాస్త్రం తెలియని వాడిని, సంధ్యావందనం తప్ప ఏమీ తెలియని వాడిని నన్ను తీసుకువెళ్ళి పీఠాధిపత్యంలో కూర్చోపెడతారా? నేను కంచి కామకోటి పీఠాధిపతిని అవ్వడమా? పీఠాధిపతిగా మన్ననలు అందుకోవడమా? గొప్ప గొప్ప వేద సభలు నిర్వహించడమా? శాస్త్రసార్థ సభలకు అధ్యక్షత వహించడమా? నేను చంద్రమౌళీశ్వర ఆరాధన చెయ్యడమా? నా వల్ల ఏ పని? ఆకాశం విరిగి మీద పడ్డట్లు అయ్యింది. స్వయంగా మహాస్వామివారే ఒకచోట ఇలా చెప్పుకున్నారు. నాకప్పుడు ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. బండి చూస్తే వేగంగా వెళ్ళిపోతుంది, వెనక్కి చూస్తే కుటుంబం దూరం అవుతోంది. అమ్మ అన్నదమ్ములు కంటికి కనిపించినంత దూరం అవుతున్నారు. ముందు చూస్తే బండి కలవైకి చేరువైపోతుంది. నాకు ఏమి చెయ్యాలో ఏమి మాట్లాడాలో అర్థం కాక ఆ గుర్రబండిలో మోకాళ్లపై కూర్చుని వలవల వంగి ఏడుస్తూ రామనామం చెప్పుకున్నాను అని ఒకానొక సందర్భంలో మహాస్వామి వారే చెప్పారు. గుర్రం బండి దిగగానే అప్పటికే ప్రభుత్వాధికారులు, పీఠాధికారులు సన్యాసాశ్రమం ఇవ్వడానికి అన్నీ సిద్ధం చేశారు. బండి దిగిన వెంటనే ఆయనను తీసుకువెళ్ళి శిరోముండనం చేసి సన్యాస దీక్ష ఇచ్చి గురువుగారైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి పేరే ఈయనకు ఇచ్చి ఇద్దరు గురువులకు ఉత్తర క్రియలు పూర్తి చేయించారు. అప్పటికి 9 పూటల చంద్రమౌళీశ్వర ఆరాధన బకాయి ఉంది. అప్పటికి దగ్గరగా ఎప్పుడూ చూడని పిల్లవాడిని పీఠాధిపతులు కూర్చునే ఆసనంపై కూర్చోబెట్టి 9 పర్యాయాలు చంద్రమౌళీశ్వరునికి పూజ చేయమన్నారు. అప్పుడు స్వామివారు మనసులో అనుకున్నారు, ఏమని అంటే, నన్ను ఈ పీఠాధిపతిగా తీసుకువచ్చి కూర్చోబెట్టారు. సంకల్పం గురువైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిది. ఆయన సంకల్పమే నన్ను నిరంతరం కాపాడుగాక. ఆ సంకల్పమే ఇక్కడ కూర్చోవడానికి నన్ను అర్హుణ్ణి చేస్తుంది. ఈ పీఠం యొక్క మర్యాదకు ఎంత మాత్రమూ ప్రతిబంధకం కలగకుండా, భంగపాటు ఏర్పడకుండా నేను ప్రవర్తించేటట్టుగా నన్ను అనుగ్రహిస్తుంది అని గురువుల మీద పూనికతో కూర్చున్నాను. ఆనాటి నుండి ఈనాటికి ఏనాటికి అని అన్నారు. ఒకప్పుడు మహాస్వామి వారే చెప్పుకున్నారు, నేను కొత్తగా పీఠాధిపతి అయిన రోజులలో నా ఎదురుగుండగానే ఆ పిల్లవాడికి ఏమి తెలుస్తుంది అని వెండి చెంబులను ఉత్తరీయంలో పట్టుకుపోతుండేవారు. 13 సంవత్సరాల వయసులో పీఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించిన మహాస్వామివారు కాలక్రమంలో త్రికాల వేదిగా ప్రసిద్ధిగాంచారు. మహాస్వామివారి పట్టాభిషేకం 1907వ సంవత్సరం మే 9వ తారీఖున 68వ పీఠాధిపతిగా జరిగింది. మరికొన్ని మహాస్వామి వారి జీవితంలో అద్భుతమైన ఘట్టాలను వచ్చే ఎపిసోడ్లో మళ్ళా తెలుసుకుందాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతి రూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మళ్ళీ వచ్చే కలుద్దాం. నమస్కారం.